తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Swathi మృతదేహానికి అంత్యక్రియలు పూర్తి. భర్త కుటుంబీకులు లేకుండా అంత్యక్రియలు జరిగాయి. మూసీలో శరీర భాగాల కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. వరద ప్రవాహం తగ్గితేనే శరీర భాగాలు దొరికే అవకాశం ఉంది. పోలీసుల కస్టడీకి హంతకుడు మహేందర్ రెడ్డి. చర్లపల్లి జైల్లో నేరం ఒప్పేసుకున్నాడు మహేందర్ రెడ్డి. మహేందర్ రెడ్డికి ఉరిశిక్ష వేయాలంటూ డిమాండ్ చేస్తూ ఉన్నారు కుటుంబ సభ్యులు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన స్వాతి హత్య కేసులో కొత్త మలుపులు చోటు చేసుకుంటున్నాయి. మూసీ నదిలో ముమ్మర గాలింపు చేస్తా ఉన్నారు పోలీసులు. వికారాబాద్ జిల్లాలోని కామారెడ్డిగూడలో ఆమె అంత్యక్రియలు పూర్తయ్యాయి. 3 రోజులుగా కొనసాగిన హై టెన్షన్కు తెరపడింది. నిందితుడు మహేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఈ నెల 23న తన 5 నెలల గర్భిణి అయిన భార్య స్వాతిని దారుణంగా హత్య చేసి చంపేశాడు మహేందర్ రెడ్డి. అంతేకాదు, శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి తల, కాళ్ళు, చేతులు మూసీ నదిలో పడేసి పోలీసుల విచారణలో ఈ మొత్తం తానే చేసినట్టుగా ఒప్పేసుకున్నాడు. శరీర భాగాల కోసం మేడిపల్లి పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. మూసీ నదిలో వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో 2 రోజులుగా గాలింపు చర్యలు చేపట్టినా ఫలితం లేకుండా పోయింది. నదిలో వలలు గేలాలతో వెతుకుతున్నారు, కానీ ఇంతవరకు ఒక్క చిన్న శరీర భాగం కూడా కనిపించలేదు. కాలు కనిపించలేదు, చేయి కనిపించలేదు, తల భాగం కూడా కనిపించని పరిస్థితి. వరద ప్రవాహం తగ్గితే గానీ ఆ శరీర భాగాలు దొరికే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ డెడ్ బాడీ పార్ట్స్ దొరక్కపోతే ఏం చేయాలి అనే దాని మీద కూడా న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటామని పోలీసులు చెబుతున్నారు. హత్య తర్వాత పోలీసులు స్వాతి మొండాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం గాంధీకి తరలించారు. పోలీసులు ఆమె తల్లిదండ్రులకు అత్తంటి వాళ్ళకి సమాచారం ఇచ్చారు. డెడ్ బాడీని తీసుకెళ్ళటానికి ఇరు కుటుంబాలు నిరాకరించాయి. పోలీసులు ఆ మొండాన్ని ఆసుపత్రిలో భద్రపరిచారు. చివరికి పోలీసులు మళ్లీ మాట్లాడి ఒప్పించగా స్వాతి తల్లిదండ్రులు మొండాన్ని తీసుకెళ్లారు. భార్యను ఇంత దారుణంగా హత్య చేసిన మహేందర్ రెడ్డిని మరింత లోతుగా విచారించడానికి తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం మహేందర్ రెడ్డి చర్లపల్లి జైల్లో రిమాండ్లో ఉన్నాడు. నిన్న ఉదయం జైలు సూపరింటెండెంట్ మహేందర్ రెడ్డిని పిలిచి నువ్వు ఏం నేరం చేశావు అని ప్రశ్నించాడు. మొదట మౌనంగా ఉండిపోయాడు, సమాధానం ఏం చెప్పలేదు. నాకే పాపం తెలియదు, నేను అమాయకుణ్ణి అన్నట్లుగా ఫేస్ పెట్టాడు. ఆ తర్వాత జైలర్ తనదైన స్టైల్లో గట్టిగా నిలదీసి అడగటంతో భార్యను నేనే చంపేశా అని అమాయకుడుగా అప్పటి వరకు నటించినటువంటి మహేందర్ రెడ్డి చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. నేనే నా భార్యను చంపేశాను, ముక్కలు ముక్కలుగా నరికి చంపేశానని ఒప్పేసుకున్నాడు. అయితే నిన్న అంత్యక్రియలకు సంబంధించి వికారాబాద్ జిల్లాలో కామారెడ్డిగూడలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. స్వాతి కుటుంబ సభ్యులు హంతకుడి ఇంటి ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. తమకు న్యాయం చేయాలి, హంతకుడి కుటుంబ సభ్యులే అంత్యక్రియలు జరిపించాలని డిమాండ్ చేశారు. ఇరు వర్గాలకు చెందిన వాళ్ళు కాసేపు మాట్లాడారు. చివరికి స్వాతి కుటుంబ సభ్యులే అంత్యక్రియలు చేసుకుంటామని చెప్పడంతో ఆ వివాదం సద్దుమణిగింది. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఎలాంటి గొడవ లేకుండా స్వాతి అంత్యక్రియలు పూర్తయ్యాయి. అయితే ఈ కేసుకు సంబంధించి ఇంకా ఏం మాట్లాడుకుంటున్నారనేది కూడా పెద్ద చర్చకు దారితీసింది. ఈ అంత్యక్రియలకు మహేంద్ర కుటుంబ సభ్యులు లేకుండానే ముగిశాయి. స్వాతి అంత్యక్రియల తర్వాత మృతురాలి సోదరి శ్వేత మీడియాతో మాట్లాడారు. హంతకుడి నుంచి తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని కన్నీరు పెట్టుకున్నారు. తన అక్కను చంపేసినట్టే మహేందర్ రెడ్డి తమ అమ్మా నాన్నను కూడా చంపేస్తాడు, వాడి నుంచి ప్రాణహాని ఉంది అంటూ ఆందోళనగా చెప్పింది. మహేందర్ రెడ్డికి ఉరిశిక్ష వేయాలంటూ డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. ఇంకా ఆ కుటుంబ సభ్యులు చెప్తానే ఉన్నారు. స్వాతి సోదరి శ్వేత కూడా మాట్లాడుతూ ఉంది. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు మహేందర్ రెడ్డి వ్యవహార శైలికి సంబంధించి. మహేందర్ రెడ్డిని ఎప్పుడైతే మహేందర్ రెడ్డిని పెళ్లి చేసుకుందో అప్పటి నుంచి కూడా మా అక్క అసలు మనశ్శాంతి లేదు, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. 2-3 సందర్భాల్లో ఇంట్లో ఉన్న ఇరు కుటుంబాలకు కూడా సర్ది చెప్పినప్పుడు కూడా మహేందర్ రెడ్డి తన ప్రవర్తన మార్చుకోలేదు. తన భార్య స్వాతిని అడ్డు తొలగించుకోవాలనే పథకం ప్రకారం ఈ పని చేశాడు. ఒకసారి గృహహింస కింద స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, అది నడుస్తోంది, పెద్దల పంచాయతీ జరిగింది. అయినప్పటికీ కూడా మహేందర్ రెడ్డి తన తీరు మార్చుకోలేదు. స్వాతిని చంపాలన్న ఉద్దేశం అతనికి మొదటి నుంచి ఉంది. సమయం చూసి ఈ విధంగా చేశాడు. చాలా దుర్మార్గమైనటువంటి సైకో మనస్తత్వం ఉంది మహేందర్ రెడ్డికి. ఆ మహేందర్ రెడ్డి వల్ల తమ కుటుంబం మొత్తానికి హాని ఉంది. అతన్ని వెంటనే శిక్షించాలి, అతనికి ఉరి శిక్ష వేయటమే కరెక్ట్ అని చెప్పి కుటుంబ సభ్యులందరూ మాట్లాడుతున్నారు. అంటే గర్భవతి అని కూడా చూడకుండా, 5 నెలల గర్భవతి భార్య అని కూడా చూడకుండా దారుణంగా ముక్కలు ముక్కలుగా చేసి ముందు చంపేసి ఆ తర్వాత ముక్కలు ముక్కలుగా నరికి నల్లటి కవర్లో ప్యాక్ చేసి 3 దఫాలుగా మూసీ నదిలో పడేశాడంటే ఎంత దారుణం. ఆ విజువల్స్లో కూడా చూస్తుంటే రాత్రి సమయంలో అతను నల్లటి బ్యాగ్ పట్టుకుని మూసీలో వేయటానికే వెళ్తున్న ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. సో పోలీసులు ఇవన్నీ కూడా బయటపెట్టారు. ఈ సైకో మనస్తత్వం ఉన్న మహేందర్ రెడ్డిని ఉరిశిక్ష వేయాలి, మహేందర్ రెడ్డికి ఉరిశిక్షే కరెక్టు, అలాంటి వాడు ఈ సమాజంలో బతకటానికి వీల్లేదు, అలాంటి వాడు బతికుంటే కనుక మళ్ళీ మిగతా వాళ్ళకు కూడా కుటుంబ సభ్యుల్ని ఇబ్బందులు పాలు చేస్తాడు, అతన్ని వెంటనే శిక్షించాలని చెప్పి స్వాతి సోదరి శ్వేత కూడా మాట్లాడిన పరిస్థితి. ఒకసారి శ్వేత కాలేజ్ దగ్గరికి వచ్చాడంట. మీ అక్కకి పిచ్చి పట్టింది, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది, ఆసుపత్రిలో జాయిన్ చేశాను, నువ్వు రా నాతో పాటు, దా కారులో ఎక్కి కూర్చో అని అన్నాడంట. శ్వేత నిన్న ఇదే విషయం చెప్తుంది. నేను మా అక్కతో మాట్లాడి నేను కన్ఫర్మ్ చేసుకున్నాక వస్తాను, ఇప్పుడైతే నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించింది మహేందర్ రెడ్డిని. అక్కకు ఫోన్ చేసి అడిగింది, కానీ ఎందుకు వెళ్ళాడో మహేందర్ రెడ్డి నాకు కూడా తెలియదని చెప్పి అక్క చెప్పింది. ఇంత దారుణంగా నేను ఆ రోజు కారు ఎక్కుంటే నన్ను కూడా ఏదో చేసేవాడు ఆ దుర్మార్గుడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటోంది స్వాతి సోదరి శ్వేత. ఇలాంటి దారుణమైనటువంటి వ్యవహారం ఒక సైకో మనస్తత్వంలాగా మహేందర్ రెడ్డి బిహేవ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే అతడి మీద చర్యలు తీసుకోవాలి. అతనికి ఉరిశిక్షే కరెక్టు. సంవత్సరాలు జైల్లో పెట్టడం కాదు, దున్నపోతులాగా మేపటం కాదు. అతను ఏదో రోజు మళ్ళీ బయటకు వచ్చేస్తాడు, అట్లా చేయకూడదు. వాడిని జైల్లోనే పెట్టి ఉరిశిక్ష వేయాలి. వాడు చచ్చిపోయాడు అంటేనే అప్పుడు మా కుటుంబాలకు మనశ్శాంతి అంటూ శ్వేత కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇంకా ఇన్వెస్టిగేట్ జరుగుతోంది. నదిలో గాలింపు చేస్తూ ఉన్నారు. స్వాతి మృతదేహానికి సంబంధించిన శరీర భాగాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం గాలింపు చేస్తూ ఉన్నారు, వలలు పెడతా ఉన్నారు. వరద ఉధృతి ఉండటం వల్ల అవి దొరకటం లేదు. కొంత ఉధృతి తగ్గిన తర్వాత ఆ శరీర భాగాలు కోసం సెర్చ్ జరుగుతోంది. ఆ శరీర భాగాలు దొరికిన వెంటనే ఆ కుటుంబ సభ్యులకు అప్పగించే పరిస్థితి ఉంది. సో మొత్తానికైతే మహేందర్ రెడ్డి లాంటి ఒక నీచుడికి సంబంధించిన వ్యవహారం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్ర సంచలనంగా ఈ కేసు మారింది. గర్భవతి అయిన భార్యని చంపేసి ఈ విధంగా ముక్కలు చేసేంత దుర్మార్గత్వం, ఆ విధంగా దారుణంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి నదిలో పడేసేంత ఒక పైశాచికత్వం, ఒక సైకోయిజం మహేందర్ రెడ్డి మామూలు వ్యక్తి కాదు. అతడి మైండ్ సెట్ చాలా దారుణంగా ఉంది. అతను అసలు బయటకు రావద్దు జీవితాంతం అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.